ఇటు తమ్ముడు ఇటు ఆడపడుచు ఒకరినొకరు ఇష్టపడుతున్నారని తెలిసినా ఏమీ చెయ్యలేని పరిస్థితిలో వైశాలి ఉంది. అలా 2 రోజులు గడవనే గడిచింది. పెళ్లి మాటల కోసం పశుపతి కుటుంబం ఇంటికి రానే వచ్చింది.
మీ గురించి మాకు బాగా తెలుసు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయినా ఎంతో బాధ్యతగా చెల్లిని పెంచి పెద్ద చేసి ఆమె బాగోగులు చూసుకుంటున్నావు. నువ్వు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగావు. నీ గురించి తెలియని వాళ్ళు ఉంటారా కిట్టయ్యా? రాఘవయ్య గారు అన్ని విషయాలు చెప్పారు. ఆయనకు గనక పని లేకపోయి ఉంటే ఇప్పుడు మనతో పాటు ఇక్కడ ఉండేవారు. సరే, ఇక అసలు విషయానికి వస్తే మా ఆస్తిపాస్తి విషయాలు, మా వివరాలు అన్నీ మీకు తెలిసే ఉంటాయి. మాకు ఉన్నవన్నీ మా అబ్బాయికే. ఇంకా చెప్పాలి అంటే ఇంకా మా కోడలికి ఒక్కగానొక్క కొడుకు. వాడి కోసం కాకపోతే ఇంకెవరి కోసం చెప్పు మా తాపత్రయం. మీ అమ్మాయికి మా ఇంటికి వచ్చిన తర్వాత ఎటువంటి లోటు సమస్య ఏమీ ఉండవు. కన్న తల్లిదండ్రులా మేము చూసుకుంటాం. వాడు వ్యాపారం చేసుకుంటున్నాడు కదూ, కొంచెం అప్పుడప్పుడు బిజీగా ఉంటాడు. కొన్ని ఊర్లు తిరగవలసి వస్తుంది. అప్పుడు కూడా తనని మేము జాగ్రత్తగా చూసుకుంటాం. నువ్వేమీ భయపడకుండా మా అబ్బాయికిచ్చి పెళ్లి చెయ్యొచ్చు. ఇంకా మీ నుండి వచ్చే కట్న కానుకల మీద వాటిపై మాకు పెద్దగా ఆసక్తి లేదు. మీ చెల్లెలకి మీరు ఏం పెట్టదలుచుకుంటే అది పెట్టండి. మేము ఏమీ అడగాలని అనుకోవడం లేదు. ఆస్తి కోసమో నువ్విచ్చే కట్నం కోసమో ఈ సంబంధానికి రాలేదు. నువ్వంటే ఎంతో అభిమానం గలవాడిని. చిన్నప్పటి నుండి నీ కష్టసుఖాలన్నీ నాకు తెలుసు. మీ చెల్లెలు అనగానే ఏమీ ఆలోచించకుండా ఈ సంబంధాన్ని సరే అన్నాను. పెళ్ళి అందరం కలిసి సంతోషంగా చేసుకున్నాం. ఎలాగో పెళ్లి ఘనంగా చేస్తారు. మీ చెల్లి పెళ్లి అనగానే 4 కాలాల పాటు అందరూ చెప్పుకోవద్దు. ఇకపై మనము రెండు కుటుంబాలు కాదు, ఒకటే కుటుంబం. ఏ పనైనా సరే మొహమాటం లేకుండా నన్ను అడుగు, నాతో చెప్పు. నువ్వు కూడా మా అబ్బాయి లాంటి వాడివే. చెల్లి పెళ్ళి ఒక్కడివే ఎలా జరిపించగలవు? నీకు తండ్రి ఉంటే ఎంత సహకరిస్తాడో నేను నీకు అంత సహకరిస్తాను. ఇంకేమీ ఆలోచించకు కిట్టయ్యా. ఈ పెళ్లి బాగా జరగడం ముఖ్యం. పిల్లలిద్దరూ సంతోషంగా ఉండడం ముఖ్యం. అయితే ఈసారి అబ్బాయి రాలేకపోయాడు. కానీ మాటిస్తున్నాం, మేం సంబంధం ఖాయం చేసుకుంటున్నాం.
వాడు తరువాత ఏ మాట అనే అవకాశమే లేదు. పూర్తిగా వాడు సమ్మతించినాకనే ఇక్కడికి వచ్చాం. అమ్మాయిని చూసాం. అమ్మాయి లక్షణంగా ఉంది. మాకు చాలా బాగా నచ్చింది. మా అబ్బాయికి కూడా తప్పకుండా నచ్చుతుంది. అందులో ఏమీ సందేహం లేదు. కాబట్టి మరో 2 రోజుల్లో ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నాం.
ఆపకుండా మాట్లాడుతూనే ఉంటే గజపతి మాటలన్నీ విని చూస్తూ నిల్చుండిపోయాడు. ఈ విషయాలన్నీ వింటున్న వైశాలి వస్తున్న వాళ్ళు ఇంత బాగా ఉంటారని, ఇంత మర్యాదస్తులని, ఇంత కలుపుగోలుగా మాట్లాడతారని అసలు ఊహించనే లేదు. అసలే కిట్టయ్య కోపిష్టి కాబట్టి వచ్చిన వాళ్ళు ఏదో ఒక మాట అంటే ఖచ్చితంగా కిట్టయ్యకి కోపం వస్తుంది. అప్పుడు ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆగే అవకాశం ఉంటుంది. ఆడపడుచు కోరికను అలాగే తమ్ముడు కోరికను ఇలాగైనా తీర్చగలుగుతాను అని అనుకునింది వైశాలి. తీరా చూస్తే గజపతి గారు ఇంటి సభ్యుల్లాగా మాట్లాడుతుంటే కుటుంబంలో అప్పుడే ఒకటి కూడా అయిపోయారు. తండ్రిలాగా అప్పుడే అన్ని విషయాలు చెప్పమంటున్నారు. ఇక కిట్టయ్యకు కోపం ఎందుకు వస్తుంది? అయితే ఈ అవకాశం కూడా లేదన్నమాట.
సరే, ఏది మంచిది అనుకుంటే అదే జరుగుతుంది. నేను మంచిది అనుకున్న మాత్రాన అదే జరగాలని ఏముంది? భగవంతుడు ఎలా రాసి పెట్టింటే అలా. ఈ కాసంత బాధ వాళ్ళ బాధపడక తప్పదు. కానీ వెన్నెల ఎటువంటి పరిస్థితిలోనైనా ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని చెప్పేస్తాను అంది. ఏం జరుగుతుందో ఏమో, నాకైతే చాలా కంగారుగా ఉంది. గజపతి గారు తీరు మాట చాలా బాగుంది. ఆ విధంగానైనా వెన్నెల జీవితం బాగుపడుతుందంటే సంతోషమే కదా. ఏ విధంగా అన్నా కూడా ఆమెకు అక్కడే బాగుంటుంది. ఈయన చెప్పిన దాంట్లో కూడా నిజం లేకపోలేదు.
అలా అనుకొని మనసు సమాధానపరుచుకుంది వైశాలి. ఇక్కడ జరిగిన సంఘటనతో నిరాశ చెందిన ఇంటికి వెళ్ళి కేశవ దిగాలగా నిరాశగా ఉంటూ చూసిన తల్లిదండ్రులు సంగతేంటో చెప్పమని పట్టుదలగా అడగడంతో జరిగిందంతా చెప్పాడు.
నువ్వు ఇష్టపడింది వెన్నెలనా? ఇన్ని రోజులుగా మాకైనా చెప్పి ఉండవలసింది కదరా. ఇన్ని రోజులుగా అక్కతోనో లేదా ధైర్యం చేసి బావతోనో ఆ విషయాన్ని కదిపేవాళ్ళం. ఇప్పుడు మాట కూడా ఇచ్చేసిన తర్వాత తను మాత్రం ఇప్పుడు ఏం చేయగలడు? తను అన్న దాంట్లో తప్పు లేకపోలేదు. అయినా మీ బావ కోపిష్టి కదా, తన చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాడని ఎలా అనుకున్నావు కేశవ?
మన స్థితిగతులు వాళ్ళకి ఏమాత్రం సరిపోవు. ఆడపిల్లను ఇవ్వడం వేరు, మన ఇంటికి తెచ్చుకోవడం వేరు కేశవ. నువ్వు ఈ తేడాని గ్రహించలేవని మేము ఊహించలేదు. నీ మనసులో ఇటువంటి అభిప్రాయం ఉందని మాకు ఏమాత్రం అనుమానం వచ్చినా మేము హెచ్చరించేవాళ్ళం. సంవత్సరం నుంచి నీ మనసులో ఇన్ని భావాలు పెట్టుకొని సతమతమవుతున్నావన్నమాట. అయినా ఇంకాస్త ముందు చెప్పినా కూడా కాస్త మార్పు ఉండేదేమో. అక్క చెప్పిన సమాచారం ఏమిటంటే వెన్నెలకు ఆ సంబంధం కుదిరింది. వాళ్ళు పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు. ఆ కుటుంబం మీ బావగారికి చాలా బాగా నచ్చిందట. పోనీలే, ఆమెకి మంచి జీవితం లభిస్తుంది. అలా అనుకొని సమాధానం పడడమే మంచిదనిపిస్తుంది.
కేశవ, జరిగిందేదో జరిగిపోయింది. దాని గురించి ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు. మనసులో ఏదో ఆలోచన వచ్చింది, కానీ అది ఫలించలేదు. అందుకని ఉన్న చోటే ఆగిపోతామా? నువ్వు ఇలా అయిపోతే మేమేం చేయాలి చెప్పు? నువ్వు ఇలా బాధపడ్డం మేము చూడలేకపోతున్నాం నాన్న. కనీసం మా గురించైనా ఆలోచించు. నీకొక మాట చెప్పనా? మనకు ఒక పొలముంది. అందులో నువ్వు కష్టపడి సాగు చేశావంటే పంట బాగా పండుతుంది. అందులో నుంచి కొంత డబ్బు తీసుకొని నువ్వు వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు. నువ్వు కూడా కొంత ఆస్తి సంపాదించవచ్చు. మీ బావ ఆస్తి మన స్థితిగతులు చూసి పెళ్లి కాదన్నాడని నేను అనుకోను. కానీ అది కూడా ఒక కారణమైతే తప్పకుండా ఉంటుంది. రేపటి రోజుల్లో ఇలాంటి కారణమే మరొకరు కూడా ఇదే చూపితే అప్పుడు కూడా మనం ఇలాగే బాధపడాల్సి వస్తుంది. ఖచ్చితంగా నువ్వు ఎదగాల్సిన సమయం వచ్చింది. అది దృష్టిలో పెట్టుకొని ఇకపై ఇలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టి నిన్ను నువ్వు అభివృద్ధి చేసుకో. వ్యవసాయం కష్టపడి చేయి, ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. వ్యవసాయంలో మెలకువలు తెలుసుకో. ఖచ్చితంగా నువ్వు అనుకునింది సాధిస్తావు. కష్టపడిన వాడు ఎప్పుడూ ఓడిపోడు. జరిగిన దాని గురించి ఆలోచించకుండా జరగాల్సింది ఆలోచించు కేశవ. మా కోసం నువ్వు మామూలు మనిషివి కావాలి.
కేశవ తల్లిదండ్రుల మాటలకు ప్రభావితం అయ్యాడు. వారెందుకు తన ద్వారా శిక్ష అనుభవించాలి? తను నిరాశపడి నిరుత్సాహపడితే వాళ్ళు తట్టుకోలేరు.
అసలే వాళ్ళ ఆరోగ్యాలు బాగోలేవు. తీరా వాళ్ళు ముహూర్తాలు కూడా పెట్టుకున్నాక తనేం చేయగలుగుతాడు? ఇలా రకరకాల ఆలోచనతో డబ్బును ఎలాగైనా సంపాదించాలని కసి మొదలైంది కేశవకు. అదే తనకే ఆస్తిపాస్తులు కావలసిన డబ్బు ఉన్నింటే ఆ నిమిషం బావ కూడా ఒప్పుకునేవాడేమో, మాటిచ్చినా కూడా తన వైపు మొప్పు చూపేవాడేమో. కేశవకు చాలా బాధ కలిగింది. ఇక ఆ రోజటి నుండి దేనిపైన దృష్టి పెట్టకుండా ఇక తన పని తాను చేసుకుంటూ పోయాడు. వ్యవసాయం చేసి దానిపై వచ్చిన ఆదాయంతో చిన్నగా వ్యాపారం ప్రారంభించాడు. నెమ్మది నెమ్మదిగా తన వ్యాపారం కూడా అభివృద్ధి చెందింది. ఇదిలా ఉండగా పెళ్లి చూపుల రోజు కట్న కానుకలు ఆస్తులు ఏమీ వద్దన్న గజపతి నెమ్మది నెమ్మదిగా పెళ్లి సమయం దగ్గర పడేసరికి తన మాటలల్లో మార్పు వచ్చింది. కిట్టయ్యకు ఇది కాస్త అయోమయం కలిగించింది. నెమ్మదిగా కట్న కానుకల గురించి, సారి గురించి గరుకుగా మాట్లాడడం మొదలుపెట్టాడు గణపతి. కన్న తండ్రిలా చూసుకుంటాను, దగ్గరుండి పెళ్లి పనులు చేస్తాను అని చెప్పిన గణపతి కిట్టయ్య ఏ సహాయం కోరినా ఆ మాట ఈ మాట చెప్పి తప్పించుకునేవాడే తప్ప ఏ రోజు కానీ మాట సాయం కూడా చెయ్యలేదు. ఇవన్నీ కూడా కిట్టయ్యకి అయోమయంలో పడేశాయి. ఆ రోజు మాట్లాడిన మాటలకు ఇప్పుడు ఉండే ప్రవర్తనకు చాలా తేడా కనిపించింది కిట్టయ్యకు. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అక్కటి నుండి కోరికలు పుట్టుకొని వస్తూనే ఉన్నాయి. వియ్యాల వారు అన్నాక ఏదో ఒకటి అడుగుతారని తెలుసు, కానీ అటువంటి ఆశలేమీ లేవు అని చెప్పి పెళ్లి సమయం దగ్గర పడేసరికి ఈ విధంగా మాట్లాడడం తనకి ఏమాత్రం సరిగ్గా అనిపించలేదు. పెళ్లి చూపుల రోజంటే అబ్బాయికి తీరిక లేక ఆ రోజు రాలేదు అనుకుంటాడు. కానీ ఆ తర్వాత కూడా ఎప్పుడూ ఆ అబ్బాయి అమ్మాయిని వచ్చి చూసిందే లేదు. కనీసం కిట్టయ్యకు కూడా కనిపించిందే లేదు. ఫోటోలో చూసిందే తప్ప అబ్బాయి గురించి, అబ్బాయి తీరు గురించి తెలిసిందే లేదు కిట్టయ్యకు. ఇది కిట్టయ్యకు చాలా అనుమానంలో కూరుకుపోయాడు. తను ఏమైనా తప్పు చేస్తున్నాడా లేదా సరైన నిర్ణయమే తీసుకుంటున్నాడా అన్న విషయంలో చాలా కంగారు పడుతూ వచ్చాడు.
అన్నయ్య నన్ను అడిగితే బాగున్ను. ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పేయచ్చు. నాకు నేనుగా వెళ్ళాలంటే అన్నయ్య ఏమంటాడో ఏమో. అసలే ఆయన చాలా మంచివాడని, బాగా ఉన్నాడని, బాగా డబ్బున్న వాళ్ళని అనుకుంటున్నాడు అన్నయ్య. ఇటువంటి పరిస్థితిలో అన్నయ్య దగ్గరికి వెళ్ళి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పగలనా?
ఇలా చెప్పడం నా వల్ల కాదు. అయినా ఈ పెళ్లి ఎటువంటి పరిస్థితుల్లో నేను చేసుకోను. ఒకవేళ అటువంటి పరిస్థితి వస్తే అప్పుడైనా ధైర్యం చేస్తాను. ఈలోగా ఏదో ఒకటి జరిగి ఈ పెళ్లి ఆగిపోతే ఎంత బాగుంటుంది. భగవంతుడా, నాకు సహాయం చేయి. ఏదో ఒక విధంగా ఈ సంబంధం తప్పిపోతే బాగుంటుంది.
అలా వెన్నెల ఏదో ఒక అద్భుతం జరిగితే బాగుణ్ణు, ఈ పెళ్ళి ఎలాగైనా ఆగిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఒక పక్క కిట్టయ్య పెళ్లి పనుల్లోనూ, రాఘవయ్య తన పనుల్లోనూ నిమిషం తీరిక లేకుండా గడుపుతూ ఉంటారు. వైశాలి మనసులో ఎంత బాధగా ఉన్నా ఆడపడుచుకు మంచి జరుగుతుంది అన్న ఆలోచనతో తన పని తాను చేసుకుంటూ పోతుంది.
ఏం కిట్టయ్యా, పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి? నీతో మాట్లాడడానికే ఇక్కడికి వచ్చాను. ఆ రోజు పెళ్లి చూపులు మాటలు జరిగినప్పుడు కూడా రాలేకపోయాను. గజపతి గారు వచ్చారు వెళ్ళారు, ఆయన మాట తీరు కూడా నచ్చాయి అని చెప్పావు. ఆ మాటలన్నీ విని సంతోషపడ్డాను. ఉన్నట్టుండి నాకు మా ఊరిలో ఒక సమస్య వచ్చింది. దానికోసం పగలు రాత్రి తిరగవలసి వస్తుంది. అందుకే ఆ రోజు రాలేకపోయాను. తరచూ నిన్ను కలవడం కుదరడం లేదు. నన్ను పెద్ద దిక్కుగా అనుకొని ఈ సంబంధాన్ని ఖాయం చేసుకున్నావు. నీకు అండగా ఉండలేకపోతున్నాను అని బాధపడుతున్నాను. అయితే గజపతి గారు నీకు సాయంగా ఉంటాను, కలిసి వివాహం చేసుకుంటాను అన్నారు కాబట్టి నిజానికి సంతోషం అనిపించింది. నీకు అటువంటి వ్యక్తి అండగా ఉండడం నిజంగా అదృష్టవంతుడివే. పోనీలే, అంతా మంచే జరిగింది. ఇకపోతే పెళ్లి పనులు అన్నీ బాగానే జరుగుతున్నాయా? అన్నీ బాగానే జరుగుతున్నాయి బాబాయ్. నిజమే, ఆయన మాట్లాడే విధానం, పలకరించే తీరు అన్నీ బాగానే నచ్చాయి. సంతోషంగానే ఉంది వెన్నెలకు ఇటువంటి సంబంధం వచ్చినందుకు. మాకు కూడా ఒక అండ దొరికింది మీలాగానే. మీ విషయాలన్నీ త్వరగా చూసుకొని నాతో పాటు సహాయంగా ఉంటే బాగుంటుంది. నేను ఒక్కన్నే ఏం చెయ్యాలో నిజంగా నాకు అర్థం కావడం లేదు. అంతా బాగానే ఉంది. అయితే ఆ రోజు మాట్లాడినట్టు గజపతి గారు అలా జరగడం లేదు. బహుశా ఆయన కూడా ఏదో హడావిడిలో ఉండిండొచ్చేమో. అయినా వాళ్ళు మగపెళ్లి వారు కదా, ఏదో ఒకటి ఉండే ఉంటాయి. లాంఛనాలని కట్టుబాటులని ఏదో కొన్ని ఆంక్షలు పెడుతున్నారు. చూడాలి, కాస్త మౌనంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయని అనుకుంటున్నాను బాబాయ్. నమస్కారం కిట్టయ్య గారు, మిమ్మల్ని కలవాలని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను. నేను ఇంటి దగ్గరకు వచ్చినా మీరు ఇంటి దగ్గర లేరు.
నేను అమ్మగారి దగ్గరికి ఎప్పుడు అడిగినా మీరు ఇంట్లో లేరని, పెళ్లి పనుల్లో తిరుగుతున్నారని చెప్తున్నారు. ఇన్ని రోజులకి మిమ్మల్ని చూశాను. మీరు చెల్లెల పెళ్లి పనుల్లో బాగా సతమతమవుతున్నట్టు ఉన్నారు. నేను విన్నాను పక్క ఊరు సంబంధం అని. పక్కూర్లో మా చుట్టాలు ఉన్నారు. తనకి ఊరంతా బాగా తెలుసు. పక్కూర్లో ఎవరండి అమ్మాయి గారిని పెళ్లి చేసుకునేది? అవును రంగయ్య, చెల్లెలి పెళ్లి పనుల మీదే ఆ ఊరు ఈ ఊరు తిరుగుతున్నాను. పక్కూరు సంబంధమే. గజపతి గారని వాళ్ళ అబ్బాయి, కృష్ణకుమారని అతనే మన అమ్మాయి గారికి కాబోయే భర్త. రాఘవయ్య గారు తీసుకువచ్చిన సంబంధమే. కానీ చెల్లెలి పెళ్ళంటే మాటలా? నాన్నగారు ఉండింటే ఎంత ఘనంగా చేసేవారు. అంత ఘనంగా నేను పెళ్లి చేసి దానికి అన్నీ ఇచ్చి పంపించాలి కదా. అందుకే ఆ ఏర్పాట్లలో ఉన్నాను. గజపతి గారా? అది పక్క ఊరిలో. గజపతి గారు అంటే వాళ్ళ అబ్బాయి పేరు కృష్ణకుమారా? ఆ అయ్యగారు, మీరు అన్నీ కనుక్కున్న తర్వాతనే పెళ్లి నిర్ణయించుకున్నారా? ఆ ఊర్లో నాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారు గజపతి గారని. వాళ్ళైతే కాదు కదా. నాకు తెలిసి ఆ ఊరిలో గజపతి గారు అన్నది ఒక్కరే నేను విన్నంత వరకు. నీకు తెలుసు అంటున్నావు, ఆయనైతే కాదు కదా అంటున్నావు. విషయం ఏంటి రంగయ్య? ఇంకా ఏం చెప్పమంటారండి, నేను అనుకున్న మనిషే అయితే గణపతి గారి సంబంధం మనకి ఏమాత్రం సరిపోరండి. ఆయనకు ఆస్తిపాస్తులు, హోదా అన్నీ ఉన్న వ్యక్తే. అవన్నీ ఒకప్పుడు మాటండి. తన తల్లి తండ్రి దగ్గర నుండి, తన పూర్వీకుల నుండి ఆస్తినంతా చేజిక్కించుకొని ఏ పని చెయ్యకుండా చర్చగా కూర్చొని అందర్నీ వాదిస్తూ ఇంతకాలం గడిపేశారు. ఏ పూట ఎవ్వర్నీ ఆదరించింది లేదండి. నా స్నేహితుడు ఒకరోజు ఆయనకు ఏదో సహాయం కావాలంటే సహాయం చేశాడట. దానికి కాను డబ్బులు చెల్లించకపోగా పని జరిగిన తర్వాత అదేం పెద్ద సాయమేం కాదులే అని చెప్పి పంపించేశాడట. అది ఆయన మనస్తత్వం. ఆయన చేతి దగ్గరకు వచ్చేసరికి కొండంత ఆస్తి గోరంత అయ్యింది. కానీ ఈ విషయం బయట పొక్కకుండా జాగ్రత్త పడుతున్నారు. మా చుట్టాలు ఆ ఊర్లోనే ఉంటున్నారు అని చెప్పానుగా, అతను వాళ్ళింట్లోనే పనిచేస్తాడు. నేను అస్సలు ఊహించలేదండి వారి సంబంధం మీరు కుదిరించుకుంటారని. ఇంకా వాళ్ళ అబ్బాయి గురించి చెప్పాలంటే చెప్పడానికే నోరు రావడం లేదు.
అతనికి లేని వ్యసనం లేదు, బాగా తాగుతాడు. అన్ని చోట్ల అప్పులు కూడా చేశాడు. గజపతి గారు తన తీరుకు విసిగిపోయి డబ్బులు ఇవ్వకపోవడంతో ఊరిలో తనకి తెలిసిన వాళ్ళ దగ్గర తన తండ్రి పేరు చెప్పుకొని అప్పులు చేశాడట. ఆ అప్పులు కట్టడానికే గజపతి గారు సగం ఆస్తి పోయింది అంటారు అందరూ. ఈ విషయాలన్నీ ఏవీ బయటికి రానివ్వడు. ఇవన్నీ తెలిస్తే అబ్బాయికి పెళ్లి జరగదేమో అన్న భయం. అసలు మీరు అబ్బాయిని చూశారా? చూడలేదు రంగయ్య. పెళ్లి చూపులు అప్పుడే కాదు, ఆ తర్వాత కూడా ఎప్పుడూ మా ఇంటికి ఆ అబ్బాయి రాలేదు. నేనెప్పుడైనా పని మీద అక్కడికి వెళ్ళినా నన్ను కలిసింది లేదు. నువ్వు ఇప్పుడు అంటూ ఉంటే నాకు అనిపిస్తుంది. నేను వాళ్ళ ఇంటికి 2-3 సార్లు వెళ్ళాను. ఆ చుట్టుపక్కల వాళ్ళు, ఆ మనుషులు నాకు అనుమానంగానే కనిపించారు. వాళ్ళేదో దాస్తున్నారనే నాకు అనిపించింది. కానీ నేను ఆ దృష్టిలో లేను కనుక నేను అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ నువ్వు ఇప్పుడు అంటుంటే నాకు అర్థమవుతుంది వాళ్ళు ఎందుకలా ఉన్నారని. అయితే ఈ విషయాలన్నీ ఏవీ బయటికి రాకుండా ఊరిలో మాత్రం పేరు ప్రతిష్టలు ఏవీ బయటపడకుండా చూసుకుంటున్నారన్నమాట. నేను కూడా వాళ్ళ గురించి మరికొంత తెలుసుకోవాల్సింది. పొరపాటు చేశాను. ఊర్లో వాళ్ళకి ఇప్పటికే చెల్లెల పెళ్ళని పలానా రోజు పలానా అబ్బాయితోనని చెప్పేసుకున్నాను. ఆ రోజు ఆయన ఎంతో సంస్కారంగా మాట్లాడేసరికి నేను మరుక్షణం ఆలోచించకుండా సంబంధం ఖాయం చేసుకున్నాను రంగయ్య. ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకంతా అయోమయంగా ఉంది. అయితే నేను కూడా ఇదే ప్రశ్నలో ఉన్నాను. కానీ ఆయన ఆ రోజు మాట్లాడినట్టుగా మళ్ళీ ఎప్పుడూ మాట్లాడింది లేదు. ఆయన కట్న కానుకల నుండి శారీల కోసం ముట్ట చెప్పాలని ఏదో విధంగా నన్ను సతాయిస్తూనే ఉన్నారు. మగపెళ్లి వారు కదా, ఆ మాత్రం ఉంటారులే అని ఏదో విధంగా సర్దు చెప్పుకుంటూ వచ్చాను. అయితే అబ్బాయికి ఏదో విధంగా ఈ పెళ్లి జరగాలి అన్న ఆలోచనలో ఇవన్నీ దాచారన్నమాట. అబ్బాయి తండ్రి మాట కూడా లెక్క చేసే పరిస్థితిలో లేరండి. అతను ఇంటికి రావడం కూడా తక్కువే. అందుకే అమ్మాయిని చూడ్డానికి కూడా వచ్చిండడు. వీళ్ళే బలవంతంగా పెళ్లి చేస్తేనైనా దారిలోకి వస్తాడనో లేకపోతే వేరే ఉద్దేశంతోనో ఈ సంబంధం కుదిరించుకున్నట్టు ఉన్నారు.
పెళ్లి తర్వాత డబ్బు కోసం అమ్మాయి గారిని వేధిస్తారో ఏమో. ఇప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా ఏమాత్రం బాగోలేదని మా వాడు చెప్పాడు. అక్కడ పనిచేస్తాడు కాబట్టి ఈ విషయాలన్నీ తెలిసాయి. లేకపోతే ఈ విషయాలన్నీ ఎవ్వరికీ తెలీదు. ఆవిడ కానీ ఆయన కానీ ఎక్కడా బయటపడరు. ఇంట్లో మాట్లాడుకుంటూనో చిన్న చిన్న విషయాల్లోనో ఈ విషయాలన్నీ బయటపడుతూ ఉంటాయి కదా. అలాగా. అయ్యో, మీరు ఆ అబ్బాయిని చూసిన తర్వాత నిర్ణయించుకోవలసింది అబ్బాయి గారు. ఇప్పుడేమో ఊరంతా చెప్పేసుకున్నారు కదా, ఏ క్షణం ఈ పెళ్లి ఆగిపోయింది అన్న విషయం అందరికీ తెలిస్తే ఎంత చెడ్డ పేరు వస్తుంది. చాలా తొందరపడి నిర్ణయం తీసుకున్నారు.
సంగతంతా తెలిసిన కిట్టయ్యకు మతిపోయింది. చక్కగా చెల్లి పెళ్లి చేస్తున్నాడు అనుకున్న సమయంలో ఇలాంటి వార్త వినవలసి వచ్చింది. ఈ పెళ్ళి ఆపేస్తే, ఇంతదాకా వచ్చిన పెళ్లిని ఆపేసుకుంటే చెల్లి గురించి రకరకాలుగా మాట్లాడుకుంటారు. పాపం చెల్లి గురించి ఏమనుకుంటారో, ఇంక తనని పెళ్లి చేసుకుంటాను అని ముందుకు వస్తారో రారో. అలాగని ఈ పెళ్లిని చేసిన తన చేతులారా తన చెల్లి జీవితం నాశనం చేసినట్టు అవుతుంది. అసలు ఏం చెయ్యాలో ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు కిట్టయ్య. ఈ కథ కంచికి ఎలా చేరుతుందో తర్వాత భాగంలో చూద్దాం. కథ నచ్చింది కదూ? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. కథ తరువాయి భాగం కోసం ఎదురు చూడండి. తరువాత భాగంలో మళ్ళీ కలుద్దాం.